ఈరోజు కాళికాదేవి అవతారం మరి 30 తారీఖున. దీని ప్రత్యేకత ఏంటి ఇక్కడ మీ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో?
జై వాసవి. ఆరగ్రహారంలో వేంచేసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నుండి 22వ తారీఖు నుంచి అంగరంగ వైభవంగా శ్రీ అమ్మవారి ఉత్సవాలు, దేవీ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. రోజుకి కొన్ని వేల మంది భక్తులు అధిక సంఖ్యలో దర్శనానికి వస్తున్నారు. అలానే అన్నప్రసాదం ప్రతిరోజు మధ్యాహ్నం పూట 2,500 నుంచి 3,000 మందికి అన్నప్రసాదం ఏర్పాటు చేయడం అయింది. నిన్న ఒక్కరోజు మాత్రం 70-80 వేల మంది రూపాయలు వచ్చారని మా అంచనా వేస్తున్నాము. నిన్న సాయంత్రం 6:30 నుంచి 12 గంటల 43 నిమిషాల దాకా చివరి దర్శనం చేశాము. 60,000-70,000 మంది మధ్యలో ఈ దర్శనం చేసుకున్నారని మేము కమిటీ వారు అంచనా వేశాము. పోలీసు వారు కూడా అదే మాట చెప్పారు. ఈ ఉత్సవాలకి పోలీసు వారు బాగా సహకరించారు. ఈరోజు 30వ తారీఖు కాళికాదేవి అలంకారం. ఈ కాళికాదేవి అలంకారం అంటేనే మీ అందరికీ తెలిసిందే. దుర్గాదేవి నుంచి పార్వతీదేవి, పార్వతీదేవి నుంచి కాళికాదేవి సృష్టి. కాళికాదేవి అంటేనే ప్రళయం, విధ్వంసం, అన్ని ఉగ్రరూపం. దేనికి? మన సర్వే సర్వం కోసం, దేశం కోసం, వాటి దానికోసం, సృష్టి కోసం. కాబట్టి ఇవాళ ఈరోజు అమ్మవారికి ప్రసాదాలు, అన్నప్రసాదాలు, శాంతి స్వరూపం చేయటం, మన పెరుగన్నం అట్లాంటివన్నీ ఇవాళ పెడుతుంటాము. మీరందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందని కోరుతున్నాము.
జై వాసవి. చాలు.